To S S C Media.
అందరికీ నమస్కారం. నేను కళ్యాణి, పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు శ్రీ సీతారాముల యొక్క కళ్యాణం సందర్భంగా మన శివసాయి కంపెనీ యొక్క పెద్దపల్లి బ్రాంచ్ ఆఫీస్లో శ్రీ స్వామివారికి పానకం, వడపప్పు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మన శివసాయి కంపెనీలో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క ఎంప్లాయీస్ అందరికీ ఆ, శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఈ అవకాశాన్ని నాకు కల్పించిన మన చైర్మన్ సార్ గారికి, అలాగే డైరెక్టర్ కమలా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై శివసాయి, జై జై శివసాయి, జై శ్రీరామ్.
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు రాచమల్ల సంధ్యారాణి. నేను పెద్దపల్లి అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాను. ఆ, అందరికీ శ్రీరామనవమి సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరియు సిఎండి సార్ గారికి, డైరెక్టర్ కమల మేడం గారికి పేరు పేరున మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శివసాయి, జై శ్రీరామ్.
All Shivasai family members, ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చి ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం, ఇవన్నీ మంచి ఫ్యామిలీ, శివసాయి ఫ్యామిలీ అనేది పరిచయం చేసినందుకు ప్రత్యేకంగా శివసాయి సొసైటీకి ధన్యవాదాలు. అలానే ఇంత మంచి సొసైటీని మనకి స్థాపించిన సిఎండి గారికి పేరు పేరున మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ, ఈ శ్రీరామ నవమి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆ రాముల వారి ఆశీర్వాదము ప్రతి ఒక్కరి పైన ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చేసే ప్రతి పనిలో విజయం చేకూరాలని చెప్పి, చేసే వర్క్ మంచి హార్డ్ వర్క్ అనేది చేసి మంచి సంపాదన తీసుకునే దిశలో ప్రతి ఒక్కరూ ముందంజలో ఉండాలని చెప్పి, ఆ శక్తిని శ్రీరామచంద్ర ప్రభుల వారు మనందరికీ చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you, thank you.
Rama Kodanda Rama Rama Kalyana Rama Rama Kodanda Rama Rama Kalyana Rama Rama Sitapati Rama నీవే గతి రామానికి మ్రొక్కితి రామాని చేజికితి రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ నాకెవరు లేరు రామకి గంట చూడు రామ నేను నీవాడు రామ నాతో మాట్లాడు రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ నీకొక్క మాట రామ నాకొక్క మూట రామ నీ మాటి మాట రామ నీ బాటి బాట.
శివసాయి
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శ్రీరామనవమి.
మెంబర్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media one channel.